Hi, Satish Kumar,
మీ పేరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Hyderabad.
Hyderabad. Hyderabad నుంచి బుక్స్ కోసం వచ్చారా?
లేదండి, యాక్చువల్గా నేను రైటర్ని.
ఓకే.
ఫస్ట్ టైం ఒక బుక్ రాశాను, శివకేశవ అని చెప్పేసి ఈ బుక్. చాలామంది ఈ బుక్ చూసిన కవర్ పేజ్ చూసినప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది డివోషనల్ ఫిల్మ్ స్టోరీ ఏమో అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కాదు, ఇది గాడ్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది తప్ప ట్వెల్త్ సెంచరీలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని కొన్ని ఫ్రిక్షనల్ స్టోరీస్ని, ఫ్రిక్షనల్ క్యారెక్టర్స్ని దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ ఫ్రిక్షనల్ క్యారెక్టర్స్ల మధ్య జరిగే స్టోరీనే ఇక దీంట్లో మీకు వచ్చేసి లవ్, యాక్షన్, పొలిటికల్ అన్నీ కూడాను మిక్స్ అయి ఉంటుందన్నమాట. మోరోవర్గా ఎక్కువగా ఉండేది యాక్షన్ సీక్వెన్సెస్. దీంట్లో మీకు చాలా వరకు ఇమేజెస్ ఉంటాయి. అంటే అక్కడ ఎలా జరిగింది ఏంటి అవన్నీ చెప్పడానికి మీకు ఒక మంచి గ్రా గ్రాఫిక్స్ డిజైన్తో ఫొటోస్ కూడా నేను చేయించామన్నమాట. స్టోరీ ఇప్పటి వరకు చదివిన వాళ్ళైతే మాత్రం చాలా గుడ్ రివ్యూస్ వచ్చాయి నాకు. ఇంకా రీచ్ అవ్వాలి చాలామందికి. ఇలాంటి లైక్ మన హిస్టరీ ఏంటో మనకి తెలియటం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. బట్ ఒకరిని ఎవరిని ఎక్కడ కూడాను చిన్నగా నొప్పించకుండా ఇలాంటి కథ రాయడం జరిగిందనమాట. చదివిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడాను అర్థమవుతుంది. చాలా సెన్సిటివ్గా ఉండే కథని తీసుకొని రాయడం జరిగింది. అండ్ మోరోవర్ రొమాన్స్ రొమాన్స్ అనేది కూడా దీంట్లో ఇన్బిల్ట్ అయి ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు నా బుక్ చదవాలి అనుకుంటే మాత్రానికి ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో నా బుక్ ఒక తాలూకా రీల్స్ ఒకసారి చూడండి, మీరు ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. బుక్స్ బై సతీష్ కుమార్ అని ఉంటుంది. ఆ ఇన్స్టాగ్రామ్ రీల్లో మీరు చూసారంటే ఆ రీల్స్లో కొన్ని కొన్ని వర్డ్స్ని మేము హైలైట్ చేసి పెట్టడం జరిగింది. అది మీరు చదివినప్పుడు మీకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. బెటర్ అప్పుడు మీకు కొనాలా లేదా అని ఒక థాట్ వస్తుంది. ప్రైస్ కంటే లోపల ఉన్న కంటెంట్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మీరు బుక్ని చూస్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. అట్ the నేను ఫస్ట్ టైం రైటర్ని, మీ అందరూ సపోర్ట్ చేస్తారనే థాట్తో మీ ముందుకు ఇలా.
ఫస్ట్ బుక్కా మీరు?